తెలంగాణ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డుల కోసం పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మంత్రుల కమిటీ ఈ మేరకు సమావేశమై ఈ కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కీలక సమాచారాన్ని అయితే తెలియజేయడం జరిగింది. ఆ వివరాలను నేను ఇప్పుడు మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. తెలంగాణ ప్రభుత్వం ఇచ్చే 6 గ్యారంటీ పథకాలు, ఉద్యోగం, ration card, పెన్షన్ ఎలాంటి తాజా సమాచారం ఉన్నా ఉన్నది ఉన్నట్టుగా నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఈ సమాచారాన్ని మీరు మొబైల్ ఫోన్ ద్వారా చూసి తెలుసుకోవడం కోసం ఈ పవన్ టాక్స్ తెలుగు ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్తే, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు తెలిపిన వివరాల మేరకు ప్రజాపాలన కార్యక్రమంలోనూ మీ సేవా కేంద్రాల ద్వారా 10 లక్షల మంది కొత్త రేషన్ కార్డు కావాలని దరఖాస్తు చేసుకోగా, తమ కుటుంబాల నుంచి రేషన్ కార్డు వేరు పడడం కోసం, పిల్లలను పేర్లు చేర్చుకోవడం కోసం తదితర అవసరాల కోసం మరో 10 లక్షల మంది అప్లై చేసుకున్నారని మంత్రి గారు అయితే వివరించారు. కొత్త రేషన్ కార్డుకు సంబంధించి గైడ్ లైన్స్ ను కూడా ఈ సమావేశంలో మంత్రి గారు అయితే వివరించడం జరిగింది. గ్రామీణ ప్రాంతాల్లో నివసిస్తున్నటువంటి కుటుంబాల వారు ఏడాదికి 1,50,000 రూపాయల లోపు ఆదాయం కలిగి ఉండాలని, అదే మున్సిపాలిటీలు, కార్పొరేషన్లో నివసించే వారు ఏడాదికి 2 లక్షల రూపాయల ఆదాయాన్ని కలిగి ఉండాలని, అలాగే మాగాని భూమి 3.5 ఎకరాలు, మెట్ట 7.5 ఎకరాల లోపు ఉండాలని, మాగాని మెట్ట భూమి కలిపి 7.5 ఎకరాల లోపు ఉన్నవారు ఈ రేషన్ కార్డుకు అర్హులని, ఇలాంటి వారందరికీ కొత్త రేషన్ కార్డులు త్వరలోనే జారీ చేస్తామంటూ మంత్రి గారైతే ఈ మేరకు ration card అర్హతలను వివరించడం జరిగింది. అంతేకాదు, రాష్ట్రంలో ఉన్న ఎమ్మెల్యేలు, ఎంపీలకు ఈ రేషన్ కార్డులకు సంబంధించి సూచనలు, సలహాలు ఇవ్వాలంటూ లేఖలను రాసినట్టుగా కూడా మంత్రి గారు అయితే తెలియజేశారు. అలాగే ఇతర రాష్ట్రాల నుంచి తెలంగాణ రాష్ట్రానికి వలస వచ్చిన వారు ఇతర రాష్ట్రాల్లో రేషన్ కార్డు కలిగి ఉండి కూడా ఇక్కడ కూడా రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకున్నారని, అలాంటి వారికి ఇక్కడ రేషన్ కార్డు కావాలా లేకపోతే వారి సొంత రాష్ట్రాల్లోనే ration card కావాలా, ఏదో ఒకటి తేల్చుకోవాలంటూ కొత్తగా ఒక ఆప్షన్ ని ఇస్తామంటూ కూడా మంత్రి గారు తెలియజేశారు. ఈ కొత్త రేషన్ కార్డుల జారీకి సంబంధించి గైడ్ లైన్స్ ను ఇతర రాష్ట్రాల్లో ఏ విధంగా అమలు పరుస్తున్నారు అనే విషయాలపై అధికారులైతే ఈ మేరకు ఇతర రాష్ట్రాలకు వెళ్లి అధ్యయనం చేసి రిపోర్టును సమర్పించారని, ఆ రిపోర్టు ఆధారంగా మరిన్ని గైడ్ లైన్స్ ను త్వరలో విడుదల చేస్తామంటూ మంత్రి గారు అయితే తెలియజేశారు. ప్రస్తుతం ఉన్న రేషన్ కార్డు విధానంలో మార్పులు తీసుకొచ్చి ఇకపై రేషన్ కార్డుని స్మార్ట్ కార్డు విధానంలో ఇచ్చి స్వైపింగ్ చేసే విధంగా మార్పులు చేస్తామని, ఎవరైతే లబ్ధిదారుడు ఈ స్మార్ట్ రేషన్ కార్డుని రేషన్ షాప్ కు వెళ్ళినప్పుడు అక్కడ స్వైపింగ్ చేసినట్లయితే లబ్ధిదారుడికి సంబంధించిన వివరాలు అక్కడ డిస్ప్లే అయ్యి ఆన్లైన్ ద్వారా లబ్ధిదారుల వివరాలను సరిచూసుకునే విధానాన్ని తీసుకొస్తున్నామంటూ కూడా మంత్రి గారు అయితే తెలియజేశారు. ప్రస్తుతం ఉన్నటువంటి రేషన్ కార్డు స్థానంలో త్వరలోనే తెలంగాణ ప్రభుత్వం పాత వారికి మరియు కొత్త వారికి కూడా స్మార్ట్ రేషన్ కార్డుని ఇచ్చి రేషన్ షాప్ ద్వారా స్వైపింగ్ చేసి రేషన్ పొందే విధంగా మార్పులు చేర్పులు అయితే చేయనుందండి. తెలంగాణ ప్రభుత్వం ఈ రేషన్ కార్డుకు సంబంధించి ముందు ముందు ఎలాంటి తాజా సమాచారం అందించినా ఆ వివరాలను నేను మీకు ఉన్నది ఉన్నట్టుగా తెలియజేస్తాను. ఈ సమాచారాన్ని మీరు తెలుసుకోవడం కోసం ఈ పవన్ టాక్స్ తెలుగు ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.